రాయదుర్గం మండలం నూతన తహసీల్దార్గా వై.చిట్టిబాబు సోమవారం ఉదయం తన కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. చిత్తూరు జిల్లా వీకోట నుండి ఆయన బదిలీపై ఇక్కడికి వచ్చారు. ఆయనకు డిప్యూటీ తహసీల్దార్ సురేష్ బాబు, విఆర్ఓ ఉమేష్, పలువురు విఆర్ఓలు, సర్వేయర్లు, కార్యాలయ సిబ్బంది పుష్పగుచ్చాలు అందజేసి శాల్వాలతో సత్కరిస్తూ స్వాగతం పలికారు. అనంతరం స్పందన గ్రీవెన్స్ నిర్వహించి వినతులు స్వీకరించారు. ఈ సందర్భంగా మధ్యాహ్నం 1:30 సమయంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. మండలంలోని ప్రజలు భూ సంబంధిత సమస్యలు తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. చట్టపరిధిలో వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ఏర్పాట్లు, పోలింగ్ కేంద్రాల నిర్వహణ, క్లెయిముల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు ఆయన వెల్లడించారు. అందరూ తనతో సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
రాయదుర్గం తహసీల్దార్గా పదవీ బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. నా పేరు వై.చిట్టిబాబు. నేను చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గము వీకోట మండలం నుంచి బదిలీపై మన రాయదుర్గం మండలంకు రావడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ ఈ పదవీ బాధ్యతలు చేపడుతూ మన రాయదుర్గం మండల పుర ప్రజలందరికీ నా యొక్క విన్నపము, విజ్ఞాపన ఏమనగా, మీ యొక్క భూ సంబంధిత సమస్యలు ఏవి ఉన్నప్పటికీ కూడా అవి మా దృష్టికి తీసుకొని వచ్చినట్లయితే చట్ట ప్రకారం మనం ఏవైతే పరిష్కరించడానికి అవకాశం ఉందో వాటిని సత్వరమే పరిష్కరించడం జరుగుతుందని మీడియా ముఖంగా తెలియజేస్తూ, రెండోది, నేను పూర్తిగా ఎలక్షన్స్ పర్పస్ పైనే ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి ఎలక్షన్కి సంబంధించినటువంటి క్లైమ్స్ డిస్పోజల్ చేయడంలో కావచ్చు, లేదంటే ఈ పోలింగ్ స్టేషన్ నిర్వహణ కావచ్చు, లేదంటే ఆ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ ప్రక్రియ కావచ్చు, వీటిలో నేను పూర్తిగా ఇన్వాల్వ్ కావాల్సి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఆ యొక్క దృష్టితోనే ప్రభుత్వం వారు నన్ను ట్రాన్స్ఫర్ చేస్తూ మన రాయదుర్గం పట్టణానికి తహసీల్దార్గా నియామకం చేయడం జరిగింది. సో ఇది నాకు ఒక గొప్ప సవాలుగాను, ఒక గర్వకారణంగాను, ఈ యొక్క రాయదుర్గ పట్టణం నందు పనిచేయడం ఒక గొప్ప అనుభూతిగాను ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రుల అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకొని ముగించుకుంటున్నాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.